అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కార్తీక పౌర్ణమి అయితే కార్తీక సోమవారం లేదా పూజల్లో మనం దీపారాధన చేస్తూ ఉంటాం. దీపారాధన చేశాక పూజ తర్వాత దీపం కొండెక్కుతుంది. దీపం కొండెక్కాక మనం ఏం చేస్తాం, ఈ దీపారాధన కుందులు శుభ్రపరచుకునేటప్పుడు ఈ కాలిన ఒత్తులు, నిర్మాల్యం ఏదైతే ఉందో అవన్నీ చెత్తలో వేస్తాం. అసలు నిర్మాల్యాన్ని చెత్తలో వేయకూడదు, పక్కన సేకరించి ఏ కాలంలోనైనా కలిపేయాలి. ఇక కాలిన ఒత్తినైతే మాత్రం చెత్తలోనూ వేయకూడదు, ఎక్కడా కలపకూడదు. కాలిన ఒత్తులు సానుకూల శక్తిని కలిగి ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ దీపారాధన కొండెక్కాక మనం పూజ గదిలో శుభ్రం చేసుకునేటప్పుడు ఈ కాలిన ఒత్తులన్నింటినీ కూడా కొన్ని రోజుల పాటు సేకరించండి. సేకరించాక ఒక 10 రోజుల పాటు సేకరించాక ఏకాదశో ద్వాదశో వస్తుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలి, పెద్ద దీపంలో కర్పూరము, ఒక 4 లవంగాలు, ఒక 2 మిరియాలు కూడా వేసి అన్ని ఒత్తులు కాల్చేయాలి. కాలిస్తే అప్పుడు పొగ వస్తుంది కదా, ఆ దీపం పొగ. ఆ దీపం పొగని ఇల్లంతటా కూడా చూపించాలి. ఇంటికి, ఇంటి పైకప్పుకి, మొత్తం ఇల్లులో 4 మూలలా కూడా చూపించి కాసేపు అలా పక్కన పెట్టేస్తే మొత్తం ఒత్తులన్నీ కూడా కాలిపోతాయి కదా, ఆ పొగంతా కూడా అయిపోతుంది. అయిపోయాక చల్లారిపోతుంది. అప్పుడు దాని బూడిద ఉంటుంది కదా, నల్లటి మసి, దాన్ని కాస్త పక్కన మీరు జాగ్రత్త చేసుకొని పెట్టుకోవాలి. చిన్న భరిణిలోనో చిన్న పెట్టెలోనో జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఏదైనా ముఖ్యమైన పనో, లేకపోతే పరీక్షలకో, ఇంటర్వ్యూలకో, లేకపోతే రిజిస్ట్రేషన్కో, ఒక పెళ్లి సంబంధాలకో, ఇలా ముఖ్యమైన పనులకి బయటికి వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళినప్పుడల్లా కూడా దాన్ని కాస్త ఇలా అనుకుని మీరు ముఖానికి బొట్టు పెట్టుకోవాలి. అలాగే పిల్లలకైతే ప్రతిరోజు కూడా పెడితే పిల్లల మీద చెడు దృష్టి నివారించబడుతుంది. అంటే ఇది కొన్నిసార్లు ఇలా బొట్టు పెట్టుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి దోషాలు, నరదృష్టి అవన్నీ పోతాయి అన్నమాట. కాస్త మీకు ఇంకా కాస్త ఎక్కువగా ఉంటే మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి మొక్కలోనో, మొక్కల్లోనో, చెట్లలోనో మట్టితో కలిపేసుకోండి అనమాట. అలా చెయ్యాలి తప్పితే కాలిన ఒత్తిని ఎట్టి పరిస్థితులలోనూ చెత్తలో అస్సలు వేయకూడదు. దాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల ఆ ఒత్తి ఉన్నటువంటి మసిని బొట్టుగా పెట్టుకోవాలి. అందుచేత అలా చేసినట్లయితే ఎటువంటి నరదృష్టి సమస్యలు కానీ, ఎటువంటి అపజయాలు కానీ ఉండనే ఉండవు. ఇప్పటి నుంచైనా సరే మీరు కాలిని ఒత్తిని పాడేయకుండా సేకరించుకుని ప్రతి ఏకాదశికి మీరు ఇంట్లో ధూపం వేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు.